వానికి పిలిపించారా సార్? వాడిని తక్షణ చనిపోయినాడు కదా, వాడు ఎక్కడ?
సెట్. పిల్లోడు కొత్త.
వీరు వీరు.
2025వ తేదీ రాత్రి సమయంలో రాయదుర్గము కనేకల్ రోడ్లో కొంతానపల్లి గ్రామ సమీపంలోని చింత చెట్టు కింద వినోద్ అనబడే అబ్బాయి, వయసు 22 సంవత్సరములు అనే అతనిని గొంతు కోసి చంపివేయడం జరిగింది. ఎవరు చంపినారు, ఏమి అన్నది తెలియరాలేదు. ఆ సమయంలో అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రతి సమయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఏ విధంగా దర్యాప్తు చేయాలి ఏమి అనేసి ఇనిషియేషన్ తీసుకోవడంతో మా రాయదుర్గం ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, అలాగే వారి సిబ్బంది మూడు బృందాలుగా ఏర్పడి వీరికి సహాయంగా Rayadurgam rural inspector, D Hirehal SI Guruprasad Reddy, Bommanahal SI Nabi Rasool, Kanekal SI నాగమధులు ప్రత్యేక చొరవ తీసుకొని టెక్నికల్గా దర్యాప్తు చేయడంతో ముద్దాయిల్ని ఈరోజు అనగా 22/5/2025వ తారీఖున బళ్ళారి రోడ్డు రైల్వే గేట్ సమీపంలో ఇద్దరిని అరెస్టు చేయడం జరిగింది. వారిద్దరూ అన్నదమ్ముళ్ళు. అన్న పేరు రమేషు, తమ్ముని పేరు జంబులింగం, బొమ్మలింగం. ఇద్దరు కూడా కొంతానపల్లి గ్రామస్తులు. ఈ కేసులో చనిపోయిన మృతుడైన వినోదు, ముద్దాయిలైన రమేషు, బొమ్మలింగంలు కూడా దగ్గర బంధువులు. వీళ్ళ ఇండ్లు కూడా కొంతానపల్లిలో సమీప ప్రాంతంలోనే ఉంటాయి. ఈ చనిపోయిన వినోదు ఈ ముద్దాయిల ఆడవారి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ అసత్య ప్రచారాలు చేస్తూ ఉండటంతో ఈ ముద్దాయిలు అతని మీద కక్ష పెంచుకొని 17వ తారీఖున ఒక తాడు వేసి స్ట్రాంగులేట్ చేసి ఆ తర్వాత కొడవలితో గొంతును కోసి చంపడం జరిగింది. మా సిబ్బంది చాకచక్యంగా నేరం జరిగిన 4 రోజుల్లోనే కేసు డిటెక్ట్ చేయడంతో మా జిల్లా ఎస్పీ జగదీష్ గారు కూడా అభినందించడం జరిగింది.